ఓం నమ శివాయ మాత్రే నమ అందరికీ నమస్కారం ఈ రోజు మన వీడియో ఏంటి అంటే వారాహి అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు మంత్రాలు మూల మంత్రం అలాగే ద్వాదశనామాలు ఇలా మీకు అన్ని కలిపి ఈ వీడియోలో ఒక వీడియో రూపంలో మీకు అందించాలి అని అనుకుంటున్నాను ఎందుకు అంటే మీరు పూజ చేసుకునే సమయంలో మీరు నామాల కోసం విశేషనామాల కోసం గాయత్రి మంత్రం కోసం ఇలా వెతుక్కునే అవసరం లేకుండా అన్ని కలిపి ఒక చోట పొందుపరిచి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ముందుగా వారాహి గాయత్రి మంత్రం ఓ మహిషాధ్వజాయ తన్నో వారాహి ప్రచోదయా ఇది వారాహి గాయత్రి మంత్రం వారాహి దేవి యొక్క చాలా శక్తివంతమైన మంత్రం శత్రువుల వల్ల కలిగే సమస్యల నుండి బయటపడడానికి మరియు గొప్ప జీవితాన్ని గడపడానికి ఈ మంత్రం తోడ్పడుతుంది సత్వర ఫలితాల కోసం దీనిని నూట ఎనిమిది సార్లు ప్రతినిత్యం నవరాత్రులలో కూడా అలాగే నవరాత్రులు అయిన తరువాత ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతినిత్యం జపించడం వలన మంచి ఫలితాలు వస్తాయి మరొక శక్తివంతమైన మంత్రం స్వప్న వారాహి మంత్రం ఓం శ్రీం స్వప్నేశ్వరి కార్యం స్వాహ ఈ మంత్రం జపించడం వలన మన భవిష్యత్తుని ముందుగానే కలలో తెలియజెప్పే అతి శక్తివంతమైన స్వప్న వారాహి మంత్రం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వలన మంచి ఫలితాలు పొందుతారు ఇప్పుడు మరొక అద్భుతమైన మంత్రం ఈ మంత్రం నవరాత్రులలో తొమ్మిది రోజులు రోజుకు తొమ్మిది సార్లు చొప్పున నటిస్తే దారిద్రయం దూరమయ్యి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది ఓం హ్రీం త్రిభువన పాలిన్యే మహాలక్ష్మ్యై ఆస్మాకం దారిద్ర్యం నాశయ నాసయ ప్రచురం ధనం ఏ ఈ మంత్రాన్ని మనం పఠించడం వలన దారిద్ర్యం దూరం అయ్యి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది అంటే మీకు ఒక్కసారి ఫాస్ట్ గా చదువుతూ మీకు నేను శ్లోకం రూపంలో చెప్తాను ఓం హ్రీం త్రిభువన ఆస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం క్రీం శ్రీం ఓం ఇలా మనం చదవగలగాలి ఇప్పుడు మనం అత్యంత శక్తివంతమైన శ్రీ వారాహి అమ్మవారి మూల మంత్రం కోసం తెలుసుకుందాము ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వాతాలి వారాహి వారాహి వరాహముఖి నమః రుందే రుందిని నమ జంబే జంబిని నమ మోహే మోహిని నమ స్తంభే స్తంభిని నమద్ధి సక్షు గతిహ్వా స్తంభనంఘ్రం ఐ గ్లౌం హహ్ స్వాహ ఇరాహీదేవి మూల మంత్రిన్నారు కదా ఈ మూల మంత్రాన్ని ప్రతి నిత్యం కూడా మూడు సార్లు ఐదు సార్లు ఏడు పదకొండు యాభై ఒకటి నూట ఎనిమిది ఇలా ఒక నెంబర్ పెట్టుకొని చదవడం వలన నియమం తప్పకుండా కాల దోషాలు తొలగిపోతాయి సర్వకార్య సిద్ధి జరుగుతుంది అన్ని విధాలా కూడా సకల సంకల్పాలు కూడా నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అమ్మవారి అనుగ్రహం నిత్యం మన మీద ఎల్లవేళలా ఉంటుంది గనుక నవరాత్రులలోనే కాదు నిత్యం ఈ మంత్రాలను జపం చేయడానికి ప్రయత్నించండి ఇప్పుడు వారాహి అమ్మవారి పన్నెండు నామాలు చెప్పుకుందాము ఈ పన్నెండు నామాలు కూడా అష్టోత్తర నామాలలో నుంచి సహస్ర నామాలలో నుండి ఈ పన్నెండు అద్భుతమైన నామాలను ఇవ్వడం జరిగింది ఈ నామాలు వారాహి నవరాత్రులలోనే కాదు ప్రతి రోజు కూడా చదువుకోవడం వలన వారాహి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఓం శ్రీ పంచమ్యే నమ శ్రీ దండనాదాయే నమ ఓం శ్రీ సంకేతాయ నమ ఓం శ్రీ సమయేశ్వర్యే నమ ఓం శ్రీ సమయ సంకేతాయే నమ శ్రీ వారాహ్యే నమ ఓం శ్రీ నమః నమ శ్రీ శివాయ నమ ఓం శ్రీ వార్తాల్యే ఓం శ్రీ మహాసేనాయే నమ ఓం శ్రీ ఆజ్ఞా చక్రేశ్వర్యే నమ ఓం శ్రీ అరిజ్నే ఇవి ఆ పన్నెండు నామాలు ఇప్పుడు శ్రీ వారాహి విశేష నామావళి అంటే ఈ ఏడు నామాలు మనం చదువుకుంటే అష్టోత్తరంతో చేసినటువంటి పూజా ఫలితం మనకి వస్తుందట అష్టోత్తరంతో సమానమైనటువంటి విశేషనామాలు ఈ ఏడు నామాలు ఇప్పుడు తెలుసుకుందాం ఓం శ్రీ దశ నమః నమ శ్రీ నమః నమ శ్రీ బీజ నమః ఓం శ్రీ కిరాత వారాహే నమ నమః నమ శ్రీ లఘువారాహే నమ శ్రీ సింహవారాహే నమ ఈ ఏడు నామాలు కూడా అమ్మవారి స్వరూపాలంట బీజాక్షరాల అలవాటు ఉన్నట్లయితే ఓం ఐం క్లౌ అని చేర్చి శ్రీ బదులుగా ఇంకా చదివితే ఇంకా విశేషం అత్యంతమైనటువంటి ఫలితం కలుగుతుంది ఇప్పుడు శ్రీ నామ స్తోత్రం అాహిద్వాదశనామ స్తోత్ర ఆస్వాన ఋషి అనుష్ श्री वाराही देवता श्री वाराही प्रसाद सिद्ध्यर्थम सर्व संकट हरण जपे विनियोग पंचमी दंडनाता च संकेता समयेश्वरी तदा समय संकेता वाराही पोत्रिनी शिवा वाताली महासेना आज्ञा चक्रेश्वरी तदा అరినీ చేతి సంప్రోక్త నా దూనే ఫలశ్రుతి నా ద విజ్ఞా వజ్ర పంజర మధ్య సంకటే దుఃఖమాప్నోతి నా కదా మానవ ఇది శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రం సంపూర్ణం ఓం శ్రీవారాహి దే నమో నమ ఇప్పుడు సకల కార్యసిద్ధి కొరకు ఒక వారాహి మంత్రం అద్భుతమైన మంత్రం ఉంది ఆ మంత్రం కోసం ఇప్పుడు మనం చెప్పుకుందాం ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవ్యే నమో నమ ఈ మంత్రం జపించడం వలన ఏం ఫలితం వస్తుంది అంటే కోరిన కోరికలు ఇంకా ఎప్పటికీ పనులు అవ్వవు అనుకునే పనులు ఈ మంత్రం ద్వారా సాధ్యపడతాయట సత్ఫర ఫలితాల కోసం ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి నిత్యం నవరాత్రులలో జపించడం చాలా ఉత్తమమైన మార్గం ఇప్పటి వరకు కూడా ఈ వీడియోలో వారాహి సంబంధించి ద్వాదశ సంబంధించి విశేష విశేషనామాలు వారాహి అమ్మవారి గాయత్రి మంత్రం అలాగే వారాహి అమ్మవారి శక్తివంతమైన మూల మంత్రం అలాగే కొన్ని మంత్రాలను స్తోత్రాలను మీ వరకు చేరాలనే ఉద్దేశంతో అన్నీ ఒకే చోట పొందుపరచాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది చదవడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో పెట్టుకొని వినడం చాలా మంచిది అలాగే చదవడం వచ్చిన వాళ్ళు ఈ వీడియో పెట్టుకుంటూ మీరు పుస్తకంలో చూసుకుంటూ చదివితే మీకు ఈజీగా వస్తుంది మీ అందరికీ ఉపయోగపడుతుందనే వీడియో చేశాము ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాము ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికీ నమస్కారం